తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వడిశలేరు గ్రామం నందు విజన్ ఎంటర్ప్రైజెస్ వారు 1000 గ్రామాల లక్ష్యంతో వడిసలేరు గ్రామంలో రంగంపేట మండల వ్యవసాయ అధికారి శ్రీనివాస్తో విజన్ క్లినిక్ మార్ట్ ఓపెన్ చేయడం జరిగిందని, ప్రతి గ్రామానికి ఒక విజన్ క్లినిక్ మార్ట్ ఓపెన్ చేయడం జరుగుతుందని, గృహానికి సంబంధించిన 20 రకాల క్లినికల్ వస్తువులను ప్రజలకు అతి తక్కువ ధరలకి అందించాలనే ధ్యేయంతో విజన్ ఎంటర్ప్రైజెస్ వారు ముందుకు వచ్చి ఉత్సాహవంతులైన మహిళలకి మంచి అవకాశం ఇవ్వాలని, ఒక గ్రామానికి విజన్ క్లినిక్ మార్ట్ ఓపెన్ చేసి మహిళలకి మంచి ఉపాధి కలిగించి ప్రతి గ్రామంలో విజన్ క్లినిక్ మార్ట్ ఓపెన్ చేస్తున్నామని, మా కంపెనీ ఇన్ఫర్మేషన్ కొరకు మమ్మల్ని సంప్రదించమని ఎజ్జు మణికంఠ అన్నారు. అనంతరం గ్రామంలోని ప్రజలు విజన్ క్లీనింగ్ మార్ట్కి వచ్చి క్లీనింగ్ లిక్విడ్స్ కొనుగోలు చేశారు. అతి చేరువలో విజన్ క్లినిక్ మార్ట్ పెట్టడం మాకు ఎంతో సంతోషంగా ఉందని గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో proprietor Telaprolu Vijaya Deepika, Vision Clinic Mart dealer N Alekhya, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఎంటర్ప్రైజెస్ వారు 1000 గ్రామాల లక్ష్యంతో ప్రతి గ్రామంలోనూ ఒక్కొక్క మార్ట్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మార్ట్లో ఏంటంటే 20 రకాల ప్రతి గృహంలోనూ వాడేటువంటి క్లీనింగ్ వస్తువులు లభిస్తాయి. అవి మార్కెట్ ధరతో పోల్చుకుంటే చాలా తక్కువ ధరలకే లభిస్తూ ఉంటాయండి. కాబట్టి మా యొక్క లక్ష్యాన్ని ఛేదించుకుంటూ ముందుకు సాగిపోతూ ఉన్నాం. ఇంకా ఎవరైనా ఈ యొక్క టీం, ఈ విజన్ అండ్ క్లీనింగ్ మార్ట్ టీంలోకి ఎవరైనా ఆసక్తి గల మహిళలు, చేయలేని ఉత్సాహవంతులైన ఎవరైనా ఉంటే ఇంకా మాతో మమ్మల్ని సంప్రదించి మీరు కూడా ముందుకు సాగాలని మేము కోరుకుంటున్నామండి. అలాంటి ఈరోజు వడిశలేరు గ్రామం రంగంపేట మండలంలో ఈరోజు మార్ట్ ఓపెన్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా అందరూ సీనియర్ సిటిజన్స్ కానీ పెద్దలు అందరూ వచ్చి ఈ విధంగా మార్ట్ని సందర్శించి వెళ్ళడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. కాబట్టి మీలో ఇంకా ఎవరైనా ఉత్సాహంతో ఉన్న మహిళలు వాళ్ళని కూడా ఒక స్వయం ఉపాధిలో ముందుకు తీసుకెళ్ళాలి. వాళ్ళు ఒక వ్యాపారంలో ఒక గ్రామంలో ఈ రకంగా చిన్న మార్ట్ కింద పెట్టుకుని వ్యాపారాన్ని వాళ్ళు స్టార్ట్ చేసి వాళ్ళ ప్రగతిని సాధించాలి అని మేము కోరుకుంటున్నాం విజన్ క్లీనింగ్ మార్ట్ తరఫున. ఇంకా ఎవరైనా ఈ వ్యాపారం గురించి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మా కంపెనీ వారిని సంప్రదిస్తారని కోరుకుంటున్నాం.
వడిశలేరు గ్రామం, రంగంపేట మండలం. ఈరోజు విజన్ క్లీనింగ్ మార్ట్ అనే వడిశలేరు గ్రామంలో ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ క్లీనింగ్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా అతి తక్కువ ధరలోనే లభించడం జరుగుతుంది. ఈరోజు పెద్దలందరూ కూడా ఓపెనింగ్కి వచ్చి కావాల్సిన కొనుగోలు చేసి పట్టుకుని వెళ్ళారు. ఇక్కడ నాణ్యమైన అన్నీ లభించడం జరుగుతుంది క్లీనింగ్ ప్రోడక్ట్స్.
విజన్ ఎంటర్ప్రైజెస్ వారితో టైఅప్ అయ్యి ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది.